గ్రేడ్ 300. సో అది ఉంది, దాన్ని కన్సాలిడేటెడ్ ఇవ్వమని మీరు అడిగారు. బాపు చెప్పాడు కన్సాలిడేటెడ్ ఇవ్వండి, etela rajender కూర్చోబెట్టుకొని మాట్లాడండి, అవసరమైతే అన్ని పిలుచుకోండి అని హరీష్ రావుకు చెప్పిండు, అమ్మకు చెప్పిండు. విద్యా వ్యవస్థకు మంత్రి
అసెంబ్లీలో నేను మాట్లాడే డేటు గుర్తుందా?
వీడియో ఉంది.
డేటు గుర్తుందా? డీసీపీ సాబ్కి గెస్ట్ లెక్చరర్లు పాపం అరెస్ట్ చేసిండ్రు. వాళ్ళ డిమాండ్ గురించి మీకు అంత ఐడియా ఉన్నది పూర్తి స్థాయిలో. వాళ్ళకి 5,000 రూపాయలు నుంచి 15,000 రూపాయలు జీతం నెలకు.
అమ్మ కొంచెం వెనకకు ఉండవా?
ఇది కూడా 6 మంత్సే వస్తుంది, సంవత్సరం రాదు. కానీ మన అసెంబ్లీలో మాట్లాడినప్పుడు ఏది ఇస్తా అని చెప్పి సీఎం గారు మేము అరెస్ట్ చేస్తాం. నేను ఎవరికి ఇప్పించిండ్రు? అదే అదే నేను ఇప్పుడు ముషీరాబాద్ స్టేషన్లో ఉన్నాను. నేను కూడా నేను అటే ఆ ధర్నా కాడికి వద్దామనే వరకే మీరు అరెస్ట్ చేసిన తెలిసి నేను ఇటు వచ్చేసిన. నేను కూడా ఉండేది ఉండే ధర్నాలో. వదిలిపెట్టాను. ఇప్పుడు లంచ్ టైం అయింది కదా, ఇక మీరు స్టేషన్లో భోజనం పెట్టి అంతా అవుతుందో కానీ వదిలిపెట్టండి, నేను మాట్లాడతాను. నేను ఇవాళ పిలుస్తుంది మాట్లాడతాను. నేనే సీఎం గారు కూడా ఉత్తరం రాస్తాను. మంచిది, మంచిది. అర్ధ గంట సేపట్లో వదిలిపెడతాను.